వాగీషాద్యాः సుమనసः సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యాः స్యుః తం నమామి గజాననం. శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవర లోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. Bhakthi TV ప్రేక్షకులందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు, శుభాశీస్సులతో లోకమునందు సర్వ జగన్నియామకుడిగా, పరబ్రహ్మ స్వరూపుడిగా, తొలి పూజలు అందుకునేటువంటి దైవముగా, సుప్రసిద్ధమైనటువంటి స్వరూపముతో ఈ జగత్తునందు అవతరించినటువంటి పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉందో అదే మహాగణపతి యొక్క స్వరూపము. గణపతి పూజ లేనిదే ఏ కార్యక్రమము ఆరంభము కాదు. అందుకే గణేశ పురాణాది పురాణముల యందు సర్వజగన్నియామకమగు పరిపూర్ణ పరబ్రహ్మ స్వరూప పరమాత్మ తత్వమే గణపతి యొక్క తత్వముగా కీర్తించబడ్డది. ఇక్కడ గణపతి అనేటువంటి శబ్దమునకు అర్థాన్ని కనుక చూసుకున్నట్లయితే గణశబ్ద సమూహస్య వాచక పరికీర్తిత గణానాం పతి గణపతి. కాబట్టి దీన్ని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే సర్వదేవ మానవ అధ్యక్షుడిగా ఈశ్వరుడైనటువంటి గణపతే పరమాత్మ స్వరూపుడిగా మనందరి చేత ఆరాధించబడుతున్నాడు అని. అందుకే గణేశుడి యొక్క తత్వాన్ని ఆమూలాగ్రం కనుక పరిశీలనగా చూస్తే ఇటు మంత్రశాస్త్రమునందు, ఇటు వేదాంత శాస్త్రమునందు, ఇటు ఆగమాదులయందు, ఇటు పూజా పద్ధతులయందు చాలా అనేకమైనటువంటి రహస్యములు మనకు గోచరిస్తూ ఉన్నాయి. పురాణ కాలము నుంచి ఆరాధించబడుతున్నటువంటి పురాణ దేవతగా, వేదమంత్రములయందు ఆరాధించబడుతున్నటువంటి వైదిక దేవతగా, అలాగే గణపతి యొక్క పూజా పద్ధతి ఒక్క భారతదేశంలోనే కాదు, ఇతర దేశ సంస్కృతులయందు కూడా గణపతి యొక్క ఆరాధన కనిపిస్తున్నది. అంటే ఎంత ప్రఖ్యాతంగా ఈ గణపతి యొక్క ఆరాధన చెప్పబడ్డదో మనం గమనించవచ్చు.
కాబట్టే శివపురాణంలో ఒక కథ, తారకాసుర సంహారం చెయ్యాల్సి వచ్చినప్పుడు శివుడికి అనేక ఆటంకములు వస్తే శివుడు తారకాసుర సంహారం చెయ్యటానికి గణపతి పూజ చేసినట్టుగా శివపురాణ వచనం. మరి అదే శివపురాణంలో గణపతి శివుడికి కుమారుడిగా, శివకుమారుడిగా అవతరించినట్టుగా ఒక కథనం. విష్ణువు ఒక కథ ప్రకారంగా పార్వతీదేవి పుణ్యక వ్రతాన్ని ఆచరిస్తే ఆ పుణ్యక వ్రతానికి ఫలముగా తానే గణపతిగా అవతరించినట్టుగా బ్రహ్మవైవర్త పురాణ వచనం. ఇలా గణపతి యొక్క అవతారములు, గణపతి యొక్క ఆవిర్భావ సంబంధమైనటువంటి కథలు చిత్ర విచిత్రములుగా పురాణముల యందు చెప్పటం జరిగింది. అసలు ఈ గణపతి చతుర్థి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే ఒక్కొక్క దేవతా ఉపాసనకు ఒక్కొక్క తిథి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. గణపతికి సంబంధించినటువంటి ఉపాసన శీఘ్రముగా ఫలించాలి అంటే ఒకటే ఒకటి, అది చతుర్థి. అందుకే గణపతి సహస్రనామ స్తోత్రము యందు చతుర్థి ప్రీతి ఉన్నటువంటి దేవత అని వర్ణించడం జరిగింది. కాబట్టి చతుర్థి గణపతి యొక్క ఉపాసనా తిథి. మరి చతుర్థికి గణపతికి సంబంధం ఏమిటి అంటే దీనికి సంబంధించి ఒకానొక ఆఖ్యానము ప్రకారంగా గణపతి బ్రహ్మవైవర్త పురాణంలో గణపతి ఖండంలో చెప్పబడినటువంటి కథ, మాఘమాసంలో కృష్ణపక్ష చతుర్థి రోజున గణపతి అవతరించినట్టుగా ఈ జగత్తులో ఒక కథ. మరి భాద్రపద శుద్ధ చతుర్థి వినాయక చతుర్థి, ఈ కథ యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మనకు స్పష్టంగా గణేశ పురాణంలో ఉపాసనా కాండములో మనకు యాభైవ అధ్యాయము స్పష్టంగా శివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి గణపతి వ్రతము అనేటువంటిది ఒకటి కనిపిస్తూ ఉన్నది. ఇది మనకు వినాయక చతుర్థికి సంబంధించినటువంటి కథగా కనిపిస్తూ ఉన్నది. అందుకే ఇది గణపతి చతుర్థి అంటే గణపతి పుట్టినరోజు అని అనుకుంటారు భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్థి రోజున. కాదు, ఇది గణపతికి గణాధిపత్యం లభించినటువంటి రోజుగా కీర్తించబడుతూ ఉన్నది. అందుకే గణపతి చతుర్థి అంటే గణపతికి ఆధిపత్యం లభించినటువంటి రోజు అని మనకు గణేశ పురాణ కథనం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. ముఖ్యంగా మీరు ఎప్పుడైనా ఉపాసనాకాండం, గణేశ పురాణంలో లీలాకాండము, ఉపాసనాకాండము, సృష్టికాండం ఇలా మూడు రకాలుగా ఉంటుంది. దీని యందు ఉపాసనాకాండము యందు గణపతి ఆరాధన, గణపతి తత్వ ప్రతిపాదన, గణపతిని ఆరాధించినటువంటి దేవీ దేవతల యొక్క విశేషములన్నీ కూడా ఇక్కడ గణేశ పురాణంలో ప్రధానంగా చెప్పడం జరిగింది. విశేషం ఏంటంటే గణపతి ఆరాధన చేసినటువంటి అమ్మవారు మొట్టమొదలు పార్వతీదేవే. శివుడే పార్వతీదేవికి గణపతి యొక్క మంత్రము, గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క ఉపాసన, గణపతి యొక్క తత్వ ప్రతిపాదన ఇవన్నీ శివుడే సాక్షాత్తు పార్వతీదేవికి ఉపదేశం చేసినట్టుగా మనకు గణేష పురాణం చెప్తోంది. అయితే ఇక్కడ గణేష పురాణం అనేటువంటిది పద్దెనిమిది పురాణముల యందు ఉపపురాణముగా చెప్పడం జరిగింది. ఇది పద్దెనిమిది ఉపపురాణముల యందు వ్యాసప్రోక్త గణేష పురాణము అనేటువంటి పేరుతో మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే ఇది ప్రామాణ్యం కలిగినటువంటి పురాణం, ప్రాముఖ్యత కలిగినటువంటి పురాణం, అందులో ఎతికించితనేటువంటిది సందేహం అనేటువంటిది లేదు. కాబట్టి ఇక్కడ వినాయక చతుర్థి రోజున మనం ఏం చెయ్యాలి, గణపతి చతుర్థిని ఎలా జరుపుకోవాలి, అసలు పురాణములు ఏం చెబుతున్నాయి, మంత్రశాస్త్రమునందు ఏ విధమైనటువంటి పద్ధతి చెప్పడం జరిగింది అన్నది ఇప్పుడు ఒకసారి మనం అవలోకనం చేద్దాం. ముఖ్యంగా గనక చూసుకున్నట్టయితే ఇక్కడ వినాయక చతుర్థి, వరద చతుర్థి, గణపతి చతుర్థి అనేటువంటి పేరుతో మనకు వర్ణించడం జరిగింది. ఈ భాద్రపద శుద్ధ చతుర్థి రోజున వినాయక చతుర్థి గణపతికి సిద్ధి వినాయక వ్రతము అనేటువంటి పేరుతో ఒక వ్రతాన్ని చెప్పడం జరిగింది. అందుకే మీరు సంకల్పంలో చేసేటప్పుడు వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య వరసిద్ధి వినాయక దేవత వ్రతమహంకరిష్యే అని చెప్తారు. అంటే వరసిద్ధి వినాయక వ్రతమే తప్ప ఇక్కడ ఈ రోజు నుండి గణపతిని తొమ్మిది రోజులు ఆరాధన చెయ్యాలి, తొమ్మిది రోజులు పెట్టుకొని ఉపాసన చెయ్యాలి అన్నటువంటి కల్పమైతే పురాణముల యందు ఎక్కడా కనిపించటం లేదు. అసలు గణపతికి నవరాత్ర విధానమే లేదు. నవరాత్ర విధానంలో గణపతి ఆరాధన అనేటువంటిది ప్రత్యేకంగా ఒక కల్పం అనేటువంటిది కనిపించటం లేదు. అయితే పూజా పద్ధతుల యందు మాత్రం చాలా విశేషాలు కనిపిస్తూ ఉన్నాయి. గణపతికి కూడా అరవై నాలుగు ఉపచారములతో పూజా పద్ధతి ఒకటి కనిపిస్తూ ఉన్నది. షోడశ ఉపచారములతో గణపతి యొక్క ఆరాధనా పద్ధతి ఒకటి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి గణపతి చతుర్థి రోజున మనం చేసేటువంటిది ఏమిటి అంటే ఇది వరసిద్ధి వినాయక వ్రతము. ఇక్కడ సిద్ధి వినాయకుడు అంటే ఎవరు అన్నటువంటి మీమాంసలో కూడా షోడశ మహాగణపతుల యొక్క ఆకృతిని వర్ణించేటప్పుడు కుడివైపు తొండమున్నటువంటి గణపతి యొక్క స్వరూపమును సిద్ధి వినాయక స్వరూపము అని చెప్తారు. అంటే సిద్ధిని కలిగింపచేసేటువంటి గణపతి యొక్క స్వరూపము. అందుకే ఇక్కడ చూపిస్తున్నారు ఏమిటి అంటే పార్వతీదేవి హిమవంతుణ్ణి అడిగిందిట. ఏమని? అమమంత్రం నజానామి గిరీంద్రమే వదస్వయం అనుగ్రహం గణేశస్య యామి యామి శివం అని అడిగింది. స్వామి, నేను గణపతి యొక్క ఆరాధన చెయ్యాలి అని అనుకుంటున్నాను, కాబట్టి ఆ మంత్రం ఎటువంటిది, ఏ మంత్ర ప్రభావము చేత నేను సుఖంగా ఉంటాను అని చెబితే అప్పుడు ఈ గణపతి యొక్క వ్రతానికి సంబంధించినటువంటి విశేషాలు చెప్పారు. నిజానికి శ్రావణ శుద్ధ చతుర్దశి రోజున మంత్రదీక్ష స్వీకారం చేసి ఇది సరిగ్గా ఒక మాసమాత్రము చెయ్యాలి అన్నారు. శ్రావణ శుద్ధ చతుర్దశి మొదలుకొని భాద్రపద శుద్ధ చతుర్దశి పర్యంతం ఒక వ్రతం చేసేటువంటి విధానం అనేటువంటిది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ కూడా మనకేం చూపించారు అంటే భాద్రపద శుక్ల చతుర్థి రోజున తమ శక్తి కొలది గణపతి యొక్క ఆరాధన చెయ్యాలి. కాబట్టి భాద్రపద శుద్ధ చతుర్థి అనేటువంటిది ప్రత్యేకంగా గణపతి ఆరాధనకు మనకు పురాణం చెప్పబడినటువంటి, పురాణంలో చెప్పినటువంటి ఇక్కడ స్పష్టంగా మనకు చెప్పడం జరిగింది. నభశుక్ల చతుర్థ్యాంతం ఆరంభం కురు సువ్రతే, ఇది గణపతి పురాణం యొక్క వచనం. అనుష్ఠానం మాసమాత్రం కురుకార్యం భవిష్యతి. కాబట్టి ఒక నెల రోజులు చేసేటువంటి ఆరాధన అయితే వస్తుతః ప్రస్తుతం లోకంలో నెల రోజులు ఎవరూ చేయటం లేదు. కేవలం భాద్రపద శుక్లపక్ష చతుర్థి రోజున గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క ఉపాసన ఎలా చెయ్యాలి? ఎందుకంటే ఇంటింట వినాయక వ్రతం, వీధి వీధి యందు వినాయక వ్రతం, గ్రామ గ్రామాన వినాయక వ్రతం, ఈ వినాయక మండపాలు, వినాయక ఆరాధన దేశవ్యాప్తంగా చాలా పేరు ప్రఖ్యాతులు గాంచాయి. దీనికి ఒక లౌకికమైనటువంటి కారణం మాత్రం మనకు చరిత్రలో కనిపిస్తూ ఉన్నది. పునానగరంలో బాలగంగాధర్ తిలక్ మహాశయుడు ఈ సామూహిక సార్వజనీన గణేశ మండప నిర్మాణం చేసి ప్రజలందరినీ సంఘటితం చేసి స్వాతంత్ర్య దీక్ష కోసం ఒక చోట సమూహంగా చేర్చి ఈ గణపతి యొక్క నవరాత్ర విధానాన్ని ప్రారంభం చేసినట్టుగా చరిత్రలో మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి శుక్లపక్ష చతుర్థి నుండి తొమ్మిది రోజులు, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, నిజానికి తొమ్మిది రోజులు అయిపోతుంది. కానీ త్రయోదశి, చతుర్దశి పదకొండు రోజులు, అనంత పద్మనాభ చతుర్దశి రోజున నిమజ్జనం చేసేటువంటి సంప్రదాయాన్ని మన పెద్దలు మనకు అందించినారు. ఎందుకంటే చతుర్దశి రోజున గణపతి నిమజ్జనం చెయ్యవచ్చు. దీనికి ఏదైనా ప్రమాణం ఉన్నదా అని వెతికితే మనకు దీనిలో, ఎందుకంటే గణేశ పురాణంలో హిమవంతుడు చెప్పినటువంటి విధానంలో ఇక్కడ నెల రోజులు చెయ్యాలి అన్నప్పుడు శ్రావణమాస శుక్లపక్ష చతుర్దశి మొదలుకొని భాద్రపద శుక్లపక్ష చతుర్దశి పర్యంతం ఒక మాసమాత్రంగా ఒక వ్రతం చెయ్యాలి అని చెప్పడం జరిగింది. కాబట్టి శ్రావణ శుక్లపక్ష చతుర్దశి మొదలుపెట్టే ఇక్కడ సరిగ్గా భాద్రపద శుద్ధపక్ష శుక్లపక్ష చతుర్దశి వరకు నెల రోజులు వ్రతం చేసినట్టుగా గణేశ పురాణంలోనైతే మనకు కనిపిస్తూ ఉన్నది. ఇది ఒక విశేషం. అయితే అది చాలామంది చెయ్యక నిమజ్జనం చేసి ఆ రోజున కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటున్నారు. ఎటువంటి మూర్తులు పెట్టాలి, ఎటువంటి పూజ చెయ్యాలి అన్నప్పుడు ఇక్కడ చాలా స్పష్టంగా మనకు చెప్పినటువంటిది ఏమిటి అంటే, చూడండి పురాణ వచనం, పార్థివీ పూజితా మూర్తి స్త్రియా వా పురుషేనవా అని స్పష్టంగా ఉంది వాక్యం అనేటువంటిది. ఏకా దదాతి సా కామ్యం ధనపుత్ర పశూనపి అసాధ్యం సాధయేన్ మర్త్యో మూర్తిద్వయ ప్రపూజనాత్ అని స్పష్టంగా వచనం కనిపిస్తున్నది. అంటే పార్థివమూర్తి అంటే మట్టితో చేసినటువంటి గణపతి యొక్క విగ్రహాన్ని మనం స్థాపనం చేసుకోవాలి. ఇక్కడ వేరే వేరే విగ్రహములు, వేరే వేరే లౌకికమైనటువంటి విధానములు ఏది ఇక్కడ మనకు చెప్పడం అనేటువంటిది జరగలేదు. కాబట్టి ధనపుత్ర పశువాది సము సమృద్ధులు కావాలి అనుకునేటువంటి వారైతే మట్టి విగ్రహానికి ఆవాహన తొందరగా జరుగుతుంది. మట్టి విగ్రహంలో ప్రాణశక్తి అనేటువంటిది ఉంటుంది. మట్టి అనేటువంటిది ప్రాణశక్తిని తొందరగా స్వీకరిస్తుంది. ప్రాణశక్తి ఉన్నటువంటిదే మట్టి. అందుకే ప్రాణం ఉన్నటువంటిది కాబట్టే తనలో ఉన్నటువంటి విత్తనానికి ప్రాణాన్నిచ్చి మొలకనిస్తుంది మట్టి మాత్రమే. మీరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో విత్తనం పెట్టినా అది మొలకెత్తదు, చావటమే ఉంటుంది తప్ప మొలకలెత్తవు. మొలకెత్తే శక్తి ఉన్నటువంటిది ఎక్కడ? మట్టికి ఉంది. కాబట్టి దీని ద్వారా మనకు తెలుస్తున్నది ఏమిటి అంటే ప్రాణశక్తి అనేటువంటిది మట్టి యందు ఉన్నది. అందుకే ఇక్కడ మట్టిని, ఇక్కడ ఒక విశేషం కూడా మనకు ఆగమాదుల్లో చెప్పడం జరిగింది. సాధారణంగా పుట్టమన్ను తీసుకొస్తారు, పుట్టమన్ను పనికిరాదు. గణపతిని చెయ్యటానికి పుట్టమన్ను అనే అవాల్మీకాం అని స్పష్టంగా మనకు పురాణ వచనం కనిపిస్తూ ఉన్నది. అంటే పుట్టమన్ను మాత్రం మనకు పనికిరాదు, పుట్టకు సంబంధించినటువంటి మన్ను దీనికి వాడకూడదు. మరి ఎక్కడిది? తటాకముల యందు కానీ, నదీ తీరముల యందు కానీ, బావుల యందు కానీ, చెరువుల యందున్నటువంటి మట్టిని శాస్త్రోక్త విధితో స్వీకరించి మరి ఏ ఆకారం చెయ్యాలి గణపతిని అంటే చతుర్భుజం, నాలుగు భుజములతో ఉన్నటువంటి గణపతి ఆకారమే మనకు ప్రత్యేకంగా చెయ్యాలి అని చెప్తోంది. కాబట్టి కుడివైపు తొండముండి నాలుగు భుజములు కలిగినటువంటి గణపతి యొక్క మూర్తి ఎంత ప్రమాణంలో చెయ్యాలి అన్నప్పుడు పెద్ద పెద్ద ప్రమాణములు ఎక్కడా కూడా చెప్పడం లేదు. ఎందుకంటే ఇంటి యందు మనం చేసుకునేటువంటి పూజకు పెద్దగా అంగుష్ఠమాత్ర ప్రమాణమే చెప్పడం జరిగింది.
కాబట్టి ఇక్కడ అంగుష్ట మాత్రము అంటే కావ కనీసం ఒక బెత్తడైనా పెట్టుకుంటే సరిపోతుంది. కానీ పెద్ద పెద్ద మూర్తులు, పెద్ద పెద్ద ఆరాధనలు గృహముల యందు నిషేధంగానే చెప్పబడ్డాయి తప్ప ఇక్కడ ఈ విధంగా చెయ్యాలి అని చెప్పడం లేదు. అలాగే ఇక్కడ వేదోక్త పద్ధతి, పురాణోక్త పద్ధతి రెండు పద్ధతులు ఉన్నాయి. అసలు వ్రతములన్నీ కూడా పురాణములందు చెప్పబడ్డవి కాబట్టే సిద్ధి వినాయక వ్రతము మొత్తము ఎక్కడా కూడా ఒక మంత్రము లేకుండగా ఒక్క శ్లోకముతోనే పూజ అనేటువంటిది ప్రతి ఒక్కరు చేయవచ్చు. అందుకే ఇక్కడ చూడండి, స్పష్టంగా మనకు ఈ యాభయో అధ్యాయంలో ఒక విశేషం కనిపిస్తున్నది ఏమిటి అంటే, పార్థివీ పూజితా మూర్తి స్త్రియావా పురుషేనవా, అంటే స్త్రీలు కూడా ఈ మూర్తి పూజ చెయ్యవచ్చు అని చెప్పటం అనేటువంటిది ఇక్కడ విశేషం. ఎందుకంటే పార్వతీదేవి ఈ ఆరాధన చేసినట్టుగా. కాబట్టి ఇక్కడ పురాణోక్త సంబంధమైనటువంటి చాలా శ్లోకాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. కావున రోగములు తొలగింప చేసుకోవటానికి, సంకటములను తొలగింప చేసుకోవటానికి చక్కగా ఈ గణపతి యొక్క ఆరాధన మహోత్సవం చెయ్యాలి. రాత్రి యందు భాద్రపద శుక్ల చతుర్థి రోజున గణేశ స్తోత్ర పారాయణం చెయ్యాలి అని మనకు పురాణం చెప్తోంది. తెల్లవారింత వరకు జాగరణం చెయ్యటం, తెల్లవారిన తర్వాత స్నాన సంధ్యావందనములను ఆచరించి వరద గణమూర్తి గణపతి పూజించి గణపతికి హోమం చెయ్యాలి అనేటువంటి విషయం కూడా ఇక్కడ మనకు చెప్తోంది. కాబట్టి ఇక్కడ హోమం ఏం చెయ్యాలి? ఏ మంత్ర జపమైతే నీవు చేశావో ఆ మంత్రానికి సంబంధించినటువంటి దశాంశ హోమం అనేటువంటిది చేసి హోమ దశాంశముచే తర్పణాన్ని, తద్దశాంశముచే బ్రాహ్మణ భోజనాన్ని చక్కగా చేసుకొని ఈ వ్రతం చెయ్యాలి అనేటువంటి విధానమైతే ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి గణేశ పురాణంలో చెప్పబడినటువంటిది సిద్ధి వినాయక వ్రతము. అంటే భాద్రపద శుద్ధ చతుర్థి రోజున మనమందరం చేసేటువంటిది ఒక వ్రతము. కాబట్టి ఇక్కడ మూడు రోజులు పూజించాలా? మూడు రోజులు అక్కరలేదు. గణపతి చతుర్థి రోజున పూజ చేసి ఉద్వాసన చెప్పవచ్చు, అందులో ఇబ్బందులు లేవు. కాబట్టి పూజ పద్ధతిగా చెయ్యండి, మీకు వచ్చినటువంటి పద్ధతిలోనే చెయ్యండి. గణపతి సహస్రనామ స్తోత్ర పారాయణం తప్పకుండా గణేశ చతుర్థి రోజున మీ పిల్లల చేత చెయ్యనివ్వండి. తుండమునేకదంతము దోరపు బొజ్జయువామహస్తమున్ మెండుగమురోయు గజ్జలును మెల్లని చూపులు మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల ఒజ్జయైయుండెడి పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్న.
గణపతి విద్యాబుద్ధులను అనుగ్రహింపజేసేటువంటి దైవము అని చెప్పారు. కాబట్టి మన పిల్లలందరితో ఈ గణేష చతుర్థి రోజున చక్కగా పూజ చేయించి, స్తోత్రపారాయణాదులు చేయించి, గణపతి చతుర్థి రోజున విద్య అధ్యయన నిషేధం చెప్పారు. కాబట్టి పుస్తకాలు కూడా గణపతి దగ్గర పెట్టించి, ఆ పుస్తకముల యందు కూడా గణపతిని ఆవాహనం చేసి చక్కగా పూజ చేసి తెల్లవారి ఆ పుస్తకములను తీసుకునే పద్ధతి. అందుకే పూర్వకాలంలో గణపతి చతుర్థి రోజున తప్పకుండా పిల్లలను మాత్రం చదివించని, అంటే చదవకుండా ఉండమని చెప్పేవారు. ఈ రోజు ఒక్కరోజు ఆపండిరా అని. ఆ రోజంతా గణపతి యొక్క ఆరాధన. కారణం ఏమిటి అంటే గణపతి విద్యాప్రదాత, మనకు విద్యను అందించేటువంటి వాడు. కోరిన విద్యలకెల్లా ఉజ్జయయ్యుండెడి పార్వతీతనయ, ఏ విద్య కావాలన్నా ఆ విద్యను నీకు ప్రసాదించేటువంటి గురువే ద ఆ మహాగణపతి. కాబట్టి గురువు యందున్నటువంటి గకారము గణపతి యొక్క బీజాక్షరము గకారము. గం గణపతయే నమః, ఏ ఇది సిద్ధిని కలిగింపజేసేటువంటి బీజాక్షరము అని చెప్పారు. గకార సిద్ధిద ప్రోక్త, సిద్ధిని కలిగింపజేసేటువంటి ఈ గణపతి యొక్క ఆరాధన ప్రతి ఒక్కరు కూడా సంప్రదాయబద్ధంగా చెయ్యండి. వినాయక చతుర్థి సంప్రదాయంగా జరుపుకోండి. చక్కటి కుడుములు కానీ ఉండ్రాళ్ళు కానీ నివేదన చెయ్యండి. కృత్రిమమైనటువంటి వస్తువులను వాడకండి. ఈ మధ్యకాలంలో ఆర్భాటాలు ఎక్కువైపోయాయి, ఆడంబరాలు ఎక్కువైపోయాయి. అంటే చిత్ర విచిత్రమైనటువంటి కలశములు, ఈ కలశాలకు పెద్ద పెద్ద అలంకారాలు ఇవేమీ ఎక్కరలేదు. రాగి చెంబు రాగి కలశం పెట్టడము, సంప్రదాయబద్ధంగా పూజ చేసుకోవటము. అలాగే ఈ మధ్య అమ్మవారి యొక్క తలకాయలు బొమ్మలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి, అవన్నీ పెట్టడము. అంటే పూజలో ఆడంబరం కంటే ఆచారం అనేటువంటిది గొప్ప అనే విషయం తెలుసుకోండి. కావున సంప్రదాయబద్ధంగా నారికేలు సమర్పణ చెయ్యండి. అలాగే కదలీ ఫలములను నివేదన చెయ్యండి. చక్కగా రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం, గణపతి యొక్క పూజ ఎర్రటి పుష్పముల చేత చెయ్యండి. గణపతికి నూట ఎనిమిది మందార పుష్పముల చేత గణపతి ఆరాధన చెయ్యండి. అలాగే ఖచ్చితంగా మీరు ఎప్పుడు గణపతి పూజ చేసినా దూర్వాంకురములు లేకుండా గణపతి పూజ నిషిద్ధము. దూర్వాంకురములు ఉంటేనే గణపతి పూజ చెయ్యాలి అనేటువంటిది గణేశ పురాణ వచనము. శివారాధనలో బిల్వము, విష్ణు ఆరాధనలో తులసి, గణపతి యొక్క ఆరాధనలో దూర్వాంకురములు. కాబట్టి రెండు రెండు దూర్వాంకురములను ఒక కట్టగా కట్టి, లేదా ఇరవై ఒక్క దూర్వాంకురములను ఒక కట్టగా కట్టి ఆ కట్టతో ఆ గణపతి యొక్క ఆరాధన చెయ్యండి. కాబట్టి తప్పకుండా హరిద్ర అక్షతలను గణపతి యొక్క పూజలో వినియోగించండి. వడపప్పు కానీ పానకం కావచ్చు, లేకపోతే కుడుములు, బియ్యపు నూకతో చేసినటువంటి ఉండ్రాళ్లను కూడా నివేదనగా సమర్పణం చెయ్యండి. ఒక మంచి నారికేలాన్ని సమర్పణం చెయ్యండి. అలాగే హోమం చేసేటప్పుడు అష్టద్రవ్యములు అంటే చెరకు ముక్కలు మొదలైనటువంటి వాటితో తేనె మొదలైనటువంటి పదార్థములను గణపతికి నివేదన చెయ్యండి. చెరకు ముక్కలంటే మహాగణపతికి మహా ఇష్టము అని ఇక్షుఖండం అనేటువంటిది స్వామివారికి చాలా ప్రీతిని కలిగింపచేసేటువంటిది అని గణేష పురాణం చెప్పింది. కాబట్టి ఇలా ఈ విధానంలో పెట్టుకొని గణపతి ఆరాధన చెయ్యండి. ముఖ్యంగా మట్టి గణపతిని మాత్రమే పూజించడం అనేటువంటిది ఇది సనాతన ధర్మం, ఇది సనాతన సంప్రదాయం. అది తప్పకుండా ఆచరించి మీ ఇంటిలో గణపతి మూర్తిని ప్రతిష్టాపన చేసుకొని చక్కగా బియ్యంలో గణపతిని పెట్టి మీకు వచ్చినటువంటి విధానంలో పూజ చేసుకొని ఆ పూజ అయిపోయిన తర్వాత అక్షతలను కూడా చక్కగా శిరస్సు మీద పెట్టుకొని శమంతకోపాఖ్యానాన్ని కనుక ఈరోజు వినటం కానీ చదువుకోవటం కానీ చేస్తే నీలాపనిందలు కూడా రాకుండా ఉంటాయి అని మనకు ప్రత్యేకంగా స్కాంధ పురాణంలో నందికేశ్వరుడు చెప్పినటువంటి శమంతకోపాఖ్యాన కథ అనేటువంటిది కూడా చెప్పడం జరిగింది. ఈ కథలను శ్రవణం చేసి మహాగణపతి యొక్క అనుగ్రహంతో గణపతి చతుర్థి పూజను పరిపూర్ణంగా మీరు ముగించండి. సర్వం శ్రీ గణేశ దివ్య చరణారవిందార్పణమస్తు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావన అస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. భక్తి టీవీ ప్రేక్షకులందరికీ మరొక్కమారు సిద్ధి వినాయక చతుర్థి శుభాకాంక్షలు.